నిర్మల్ జిల్లా కడెం మండలం దస్తురాబాద్ గ్రామానికి చెందిన రైతు చెవులమద్ది రాములు తన పంట భూమిలో అక్రమంగా వేసిన కని రాళ్లను తొలగించాలని సోమవారం రోజు జిల్లా అడిషనల్ కలెక్టర్ కిషోర్ కుమార్కు వినతిపత్రం అందజేశారు.
నమస్కారం. విషయం ఏంటంటే మనకి ఇక్కడ లక్ష్మీరాజం అనే వ్యక్తి అతను ఫంక్షన్ హాల్ కట్టుకోవడానికి అతని భూమిలో ఉన్నటువంటి ఈ లెవెన్ కే విద్యుత్ లైన్ అనేటువంటిది మనకి ఇక్కడ అతని భూమి నుంచి మా భూమిలోకి షిఫ్ట్ చేస్తున్నారు. దీంట్లో మనకి ఎంఆర్ఓ, ఆర్ఐ, ఎంసీమెంట్ వీళ్ళంతా కుమ్మక్కైపోయి ఆ లెవెన్ కే వైర్ అనేటువంటి మాకు చాలా ప్రమాదకరంగా ఉన్నది కాబట్టి గత ఆరు నెలల నుంచి మేము తిరుగుతున్నాం. మాకు ఎటువంటి న్యాయం అనేటువంటి ఎటువంటి మాకు సమస్య అనేటువంటి మాకు ఇక్కడ తీర్చడం లేదు. ఈ విషయంలో మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆరు నెలల నుంచి మేము తిరుగుతున్నాము. ఎందుకంటే అతనికి లెవెన్ కే అనేటువంటి చాలా ప్రమాదకరం కాబట్టి దీంట్లో ఎంఆర్ఓ అనేటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి ఏం చేసిండంటే మనకి లెవెన్ కే వైరు అతని భూమిలో ఉన్నటువంటి లెవెన్ కే విద్యుత్ లైన్ అనేటువంటిది ఆ భూమిలో ఉండగా కూడా మనకి నాలా పర్మిషన్ ఇచ్చి అది మాకు ప్రమాదకరం అని చెప్పేసి అలా ప్రమాదకరం అని చెప్పేసి మా భూమిలోకి ఇక్కడ మనకి ఇక్కడ ఆ మా లైన్ తీసుకెళ్తున్నారు. మొత్తానికి ఆ లైన్ కాకుండా మా భూమిలో ఉన్నటువంటి రెండు ఎకరాలు, ఆ రెండు ఎకరాలలో మనకి అర్ధ ఎకరం అనేటువంటిది ఆక్రమించి ఆర్ఐ, ఎంఆర్ఓ, ఎంసీ వీళ్ళంతా కూడా మొత్తం కుమ్మక్కైపోయి దొంగతనాల కన్నీళ్ళు వాతి ఇలా లైన్ అయినటువంటిది మా భూమి నుంచి తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ లక్ష్మీరాజం అనే వ్యక్తి డబ్బు గల వ్యక్తి, ధనంలో అంటే డబ్బు బాగుంది కాబట్టి వాళ్ళందరినీ మేనేజ్ చేసి మేనేజ్ చేసి ఈ డిపార్ట్మెంట్ అంతా ఇన్వాల్వ్మెంట్ చేసేసి అతని భూమిలో ఉన్నటువంటి లెవెన్ కే విద్యుత్ లైన్ అనేటువంటిది మా భూముల నుంచి తీసుకెళ్తున్నారు. గత ఆరు నెలల నుంచి మేము ఈ కలెక్టర్ ఎమ్మట మేము తిరుగుతున్నాము. మాకు ఎటువంటి సమస్య అనేటువంటిది తీర్చకుండా మమ్మల్ని ఆర్థిక ఇబ్బందులు గురి చేస్తున్నారు. మేము దళితులము, మా దళితుల భూముల నుంచి మనకి ఇక్కడ లైన్ అనేటువంటి తీసుకెళ్తున్నాడు లక్ష్మీరాజు అనే వ్యక్తి. అందరి కుమ్మక్క అయిపోయి మాకు ఇక్కడ ఆ లెవెన్ కే మాకు ఇల్లు నిర్మించుకోవాలంటే మాకు మధ్యలోకి వెళ్ళి వెళ్ళిపోతుంది. అతను ఫంక్షన్ హాల్ కట్టుకోవడానికి ఆ లెవెన్ కే విద్యుత్ లైన్ అనేటువంటిది మా దాంట్లోకి మా భూమి నుంచి అర్ధ ఎకరం ఆక్రమించి మొత్తం లైన్ అనేటువంటిది తీసుకెళ్తున్నాడు, షిఫ్ట్ చేస్తున్నాడు. దీనికి మాకు న్యాయం కావాలని చెప్పేసి మేము గత ఆరు నెలల నుంచి కలెక్టర్ ఎంబడ మేము తిరుగుతున్నాము. మాకు ఎటువంటి సమస్య లేదు. ఇది మూడవసారి గ్రీవెన్స్ లో కూడా మనకి ఆ రిమూవ్ the poles రాసినా కూడా మనకి ఎంఆర్ఓ ఎంఆర్ఓ అనే వ్యక్తి మాకు ఎటువంటి స్పందించకుండా దౌర్జన్యంగా మా దళితుల నుంచి మనకి ఇక్కడ లైన్ అనేటువంటి తీసుకెళ్తుండు. మాకు ఫర్దర్ మాకే భూమి లేదు, మాకున్నదే రెండు ఎకరాలు. ఆ రెండు ఎకరాల దాంట్లో ఉన్నటువంటి అర్ధ ఎకరం ఆక్రమించి దొంగతనాల కనీలు ఎంఆర్ఓ, ఎంసీ, ఆర్ఐ దొంగతనాల కనీలు వాతి ఆ బార్డర్ నుంచి తీసుకెళ్తుండ్రు. ఫైనల్గా మేము చెప్పే విషయం ఏంటిదంటే ఈ లక్ష్మీరాజం అనే ఏదైతే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి సరిహద్దు నుంచి లైన్ తీసుకుపోవాలని మేము కోరుతున్నాం. మేము అందరం కోరుతున్నాము. అక్కడ పదకొండు కుటుంబాలు అనేటువంటి జీవనం బ్రతుకుతున్నాము. మాకు అదే ఆధారం ఉంది, మాకు అదే ఇల్లు. ఒక్కొక్క కుటుంబం లోపల మేము ఒక్కొక్క ఇంట్లో లోపల మేము నలుగురం ఐదుగురం ఉన్నాం. ఆ నలుగురం ఐదుగురం ఉన్నటువంటి మాకు ఉన్నటువంటి భూముల మాకు అన్యాయం చేస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు, ఈ దళితులను మొత్తం తొక్కేస్తున్నారు అని చెప్పేసి ఈ విషయం మీద మాకు స్పందించాలని మేము కోరుతున్నాం.